అక్కడ ఎన్ని రోజులు పెడతారు?
అక్కడ కూడా 4 నెలలు.
అక్కడ 4 నెలలు. ఓకే. మీరు ఆల్రెడీ ఇది మొన్నే స్టార్ట్ చేశారు, ఇంకా ఒక పంట కూడా తీయలేదు కదా?
తీయలేదు సార్.
ఓకే ఓకే. ఇది కొరమీనే కదా? రేటు ఒక కేజీకి ఎంత వస్తుంది మీకు? మీ కేజీకి మీకు పెట్టుబడి ఎంత అయింది?
ఈ పెట్టుబడి కంపెనీ వాళ్ళే సార్.
రామ్కీ ఫౌండేషన్ నుంచి సార్, సిఎస్ఆర్ ఫండ్తో ఇక్కడ ఒక యూనిట్, ఘంటసాల మండలంలో ఒక యూనిట్ కట్టాం సార్. డెమో యూనిట్స్ కింద పెట్టాము. ఇంకా మిగిలిన వాళ్ళకి ఏంటంటే లోన్.
దాంట్లో భాగంగా వాళ్లే వచ్చి మీకు క్లియర్ గా ట్యాంక్ ఏర్పాటు చేసి ప్రతిరోజు దాన్ని ఏం చేయాలి, ఇప్పుడు మేము ఊరికే చేపల పిల్లలు అది ఏమేమి చేయాలి అనే దాని గురించి మీ అందరికీ కూడా అవసరం ఉన్న శిక్షణ కూడా వాళ్ళు అందిస్తారు. అంతేకాకుండా మనకు బయట అమ్ముకునే దానికి రేట్ ఏమైనా తక్కువ అయితే బయట మార్కెట్ లో వాళ్ళు మీకు కనీస మద్దతు ధరకి చేపల పిల్లల్ని కూడాను చేపల్ని కూడాను వాళ్లే కొంటారు. అంటే ఇప్పుడు 1 కేజీ చేపల పిల్లల్ని మేము ఫస్ట్ ట్యాంక్ లో వేస్తే మళ్ళీ దాదాపు 4 నెలల తర్వాత ట్యాంక్ నుంచి తీసుకొని పాండుకు వేస్తాం. మళ్ళీ తర్వాత అక్కడ కూడా 4 నెలలు పెంచిన తర్వాత అంటే 8 నెలల తర్వాత మనకు మొదటి పంట వస్తుంది. మొదటి పంట ఇప్పుడు మనకు 1000 చేపల పిల్లలు వేసాం కనుక దాదాపు ఇక్కడ కస్తూరి, చిట్టూరు కస్తూరి గారి ఎక్స్పీరియన్స్ చూసుకుంటే మనకు దాదాపు ఒక 20% పిల్లలు సరిగ్గా పెరగకపోవడము, చనిపోవడము ఇలాంటిది కూడా ఉంటది. మనకు ఒక 80% అంటే 800 కేజీలు అయితే మోసం లేదు. 800 కేజీలు అనుకుంటే ప్రస్తుతం బయట మార్కెట్ లో మనకు కొరమీనుకున్న ధర 300 నుంచి 350 రూపాయలు ఉంది యాక్చువల్లీ, అది మీకు తెలుసు. అంటే 2,40,000 అమౌంట్ బయటే వస్తుంది. లేదు మార్కెట్ లో రేట్ తగ్గిపోయింది అనుకుంటే ఈ ఉదయ్ ఆక్వా వాళ్లే అంటే 240 రూపాయలకి మద్దతు ధర కొంటారు. మేము వాళ్ళని కూడా ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నాం ఇంకా కొంచెం ఏమైనా ఎక్కువకి కొనమని, అది కూడా జరుగుతూ ఉంది. బట్ ఏదేమైనా మీకు కనీస ధరకైతే మోసం ఉండదు. అది అయిన తర్వాత ఇప్పుడు మీరేంటి 4 నెలలు ఇక్కడ ట్యాంక్ లో వేశారు, నెక్స్ట్ 4 నెలలు పాండులో వేశారు. పాండులో ఇప్పుడు వేసే టైంలో మళ్ళీ ఈ ట్యాంక్ లో ఇంకొకటి వేసేస్తారు మీరు పంట. దానివల్ల ఏమవుతుందంటే మొదటి పంట చేతికొచ్చేదానికి 8 నెలలు పడుతుంది, తర్వాత రెండో పంట వచ్చేదానికి మళ్ళీ 4 నెలలు, మూడో పంట 4 నెలలు. అంటే సంవత్సరానికి మీరు 3 పంటలు తీయొచ్చు. సంవత్సరానికి మీరు 3 పంటలు తీసినప్పుడు ఇప్పుడు మనం ఎంత ఖర్చులు వేరేవి అదంతా పెట్టుకున్నా కూడాను మాక్సిమం 2 పంటలకి అంటే రెండు పంటలకి మీరు లోన్ రూపేణ ఏం కట్టారో అది వచ్చేస్తుంది మీకు. అంటే 12 నెలలకి, అంటే ఫస్ట్ పంట 8 నెలలు, రెండో పంట 4 నెలలు, ఒక సంవత్సరానికి మీ పెట్టుబడి మీకు వచ్చేస్తుంది, మీరు లోన్ తీర్చేసుకోవచ్చు. అది అయిన తర్వాత వచ్చేది మొత్తం మీకు లాభంగానే ఉంటది. ఇక్కడ మనకు రైతులకి ఎప్పుడు కూడా ఉన్న ఇబ్బంది ఏంటి, సంవత్సరానికి ఏదో ఒకసారి కానీ రెండోసారి మాత్రమే ఆదాయం వస్తుంది. దానివల్ల వేరే టైంలో డబ్బులు కావాలి అన్నప్పుడు అప్పులు చేసుకోవడము, మళ్ళీ ఈ పంట డబ్బులు వచ్చినప్పుడు అప్పులు తీర్చడము, దానికి వడ్డీలు కట్టడము, ఇలాగే చాలా నష్టపోతూ ఉంటారు ప్రజలు. ఇప్పుడు ఈ స్కీమ్ చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే ఎవ్రీ 4 మంత్స్, 4 నెలలకు ఒకసారి మీకు ఇన్కమ్ వస్తూ పోతుంది కనుక మీరు కూడా ఇంకొకరితో అప్పు చేసే అవసరం కూడా ఉండదు, మీ చేతిలోనే డబ్బులు ఉంటాయి అప్పుడు. మళ్ళీ ఇంకొకటి ఇంపార్టెంట్ ఏమంటే, ఇప్పుడు ఈ నీళ్లు ఉంది కదా, ఈ చేపల పిల్లలకి మీరు దాంట్లో మేత అంతా వేసి ఉంటారు. ఆ నీళ్లు కూడా చాలా చాలా పవర్ ఉన్న వాటర్ అది. అంటే మనం ఏది ఎరువులు వేస్తామో పంటకి, ఆ ఎరువుల్లో ఉండాల్సిన నత్రజని కానీ అమోనియా కానీ అంతా ఉన్న వాటర్ అది యాక్చువల్లీ. ఇదే వాటర్ ని మళ్ళీ మీరు పంట పొలాలకు వేసుకుంటే మీరు మళ్ళీ యూరియా వేయడము, ఆ ఖర్చులు కూడా మీకు తగ్గిపోతాయి మళ్ళీ యాక్చువల్లీ. సో దానివల్ల ఇది అన్ని రకాలుగా కూడా అనుకూలమైన ఒక స్కీమ్ ఇది యాక్చువల్లీ. దయచేసి దీన్ని అందరూ కూడా పాజిటివ్ గా తీసుకోండి. మీకు లోన్ ఇప్పించేది అది మొత్తం బాధ్యతని ప్రభుత్వమే తీసుకుంటుంది. మీరు ఇంట్రెస్ట్ తీసుకొని ముందుకొచ్చి అది వాళ్ళు ఏం చెప్తారో దాన్ని నేర్చుకొని ఆ పని మీరు చేసేటట్టుంటే నిజంగా మన ఒక పెద్ద మార్పు అనేది కనిపిస్తుంది. సో దయచేసి ఇది ఒకటి మీరందరూ కూడా దృష్టిలో పెడతారని కోరుకుంటున్నాను. ట్యాంక్ కట్టుకుంటాము, ఇంకా 5 సెంట్లో పాండ్ కట్టుకుంటాం, పాండ్ తవ్వుతాం. పాండ్ తవ్వేదానికి మొత్తం ఉపాధి హామీ పథకం కింద ప్రభుత్వమే ఫ్రీగా చేయించి పెడుతుంది. ట్యాంక్ పెట్టడానికి, దానికి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ పెట్టడానికి, చేపలు పిల్లల్ని కొనడానికి, చేపలు పిల్లలకు మేత కొనడానికి, ఈ అన్ని కలిపి ఆ మోటారు పెట్టడానికి ఇవన్నీ కలిపి దాదాపు 4,40,000 అవుతుంది. ఈ 4,40,000 కూడాను ప్రభుత్వం PMEGP పథకం ఉంది. ఈ PMEGP పథకం కింద ఎవరు ఇలాంటిది ఏదైనా లైవ్లీహుడ్ యాక్టివిటీ చేసే వాళ్ళకి 35% సబ్సిడీ ఉంటుంది, మిగిలినంత రుణం రూపంలో వస్తుంది మీకు. అంటే 4,40,000లో 30% అనుకుంటే దాదాపు 1,40,000 రూపాయలు ప్రభుత్వం నుంచి సబ్సిడీ రూపేణా మీకు వస్తుంది.